బాగా ఇబ్బంది పెడుతున్నాడు అని అనుకున్న సందర్భంలో ఈ యొక్క చేతబడి విధానం అనేది మనల్ని మనము రక్షించుకొనుటకై చేసే ప్రక్రియ అన్నమాట. ఇందులో భాగంగా ఆ యొక్క శక్తి, ఆ యొక్క శత్రువును మనం ఎదురెదురుగా నేరుగా ఎదుర్కోలేని సందర్భంలో ఈ యొక్క విధానం మనం ఒక చేతబడి అనే విధానం ద్వారా ఆ యొక్క ఎదుటి వ్యక్తిని కాళ్ళు చేతులు పడగొట్టి మంచంలో పడిపోయే విధానం చేసే విధానాలు ఉంటాయి. ఇది అనుభవజ్ఞులు మాత్రమే చేస్తారు అనేది గమనించాలి. ఒక గంటలో అవుతుంది, 24 గంటల్లో అవుతుంది అనేది జరగని పనులు, అది మీరు గమనించాలి. అటువంటి గంటలో 24 గంటల్లో జరిగే వ్యవహారం కాదని గమనించవలెను.